భగవద్గీత, భాగవతం అవి చదవండి, మన సాంప్రదాయాన్ని ఫాలో అవ్వండి. నానా ఇతర మతస్థుల దగ్గర కొనకండి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మన ఒక్కళ్ళమే వాళ్ళ భయం అనుకుని గొయ్యిలోకి వెళ్ళిపోతున్నాం, మన ఆడపిల్లల్ని పాసిలు చేసేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వెనకాల ఏవో పార్టీలు ఉన్నాయి, మన వెనకాల ఏవో డబ్బులు ఉన్నాయి అనుకోకండి. మన వెనకాల దైవబలం ఉంటేనే మనం ఉంటాం. అందుకని ఆ దైవబలం కోసం రోజు నామస్మరణ ధన్యోపాయం నహినే రక్షతి అన్నారు. రోజు జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా పేపర్ తీసుకోండి, ఆ ఏమంటారు ఆ వ్రజధూళి తీసుకోండి, ఆ సెంటు వాసన చూడండి. ఇంకా ఎలాగ లాస్ట్లో ఉప్మా కదా, మరి నేను ఎలాగ తిన్నా కదా, మీ పేరు చెప్పి వాసన చూసేస్తాం. మూడు గంటల నుంచి మాట్లాడుతున్నానా, మరి సగం ఉప్మా తినేయాలి, కానీ ఒక్క మెతుకు కూడా తిన్నాం. ఎందుకంటే నా నియమం ఒప్పుకోదుగా రెండోసారి తినడానికి, ఏకభుక్తం. నేను అందుకే చెప్తాను ఇంగ్లీష్లో, if I get prasadam I go for feast, otherwise I'm ready to do fast instead of eating waste. కొట్ట కొట్టిదాం మా అమ్మమ్మ కదా, మా అమ్మమ్మ కదా. నాన్న నాన్న మీరందరూ అలా సంతోషపడితే భగవంతుడు సంతోషపడతాడు. పిల్లలు తల్లులు అందరూ సంతోషంగా ఉండాలి. తల్లి ఏం పేరురా తల్లి? పిల్లలైతే ఉండండి, ఏదో ఒకటి ఇవ్వాలి మీకు బృందావనం కృష్ణుడిది. మీరంతా మీరు ఉప్మా తినేసి వచ్చినా పర్లేదు, ఏ ఏం పర్లేదు, ఉంటాను. జగన్నాథ స్వామి జగన్నాథ స్వామి నయన పదగామి భవాతు మే జగన్నాథ స్వామి నయన పదగామి భవాతు మే జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే జగన్నాథ స్వామి నయన పదగామి.
భవాతు మే భవాతు మే. జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్ జై బలదేవ. తలకాయ తీసే. జై జై బలదేవ జై సుభద్ర జై బలదేవ జై సుభద్ర. జగన్నాథ స్వామి నయన పదగామి నయన పదగామి భవాతు మే. జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ.
అమ్మ, మీ అందరి భగవద్గీత ఇచ్చారు కదా, ఆ చిన్న దాంట్లో ముఖ్యమైనవి ఉంటాయి, చదవండి. ఏదో దండం పెట్టుకుని పసుపు రాసేయడం కాదు, పుస్తకం మస్తకంలోకి ఎక్కాలి, అర్థమైందా? ఆ పిచ్చి పిచ్చి పుస్తకాలు, తీవ్రవాద పుస్తకాలు మస్తకాల్లోకి ఎక్కి దేశాలు దేశాలు నాశనం అయిపోతున్నాయి. అదే భగవద్గీత అనే పుస్తకం ఎక్కితే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ. రాశారా? వదిలేయండి. గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ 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 శంకర.